హాయ్ అండి అందరికీ. ఏంటా ఈ చిన్న గజిబిజి గందరగోళం అనుకుంటున్నారండి? అదేనండి, కార్తీక మాసం, అలాగే ఫంక్షన్లు. అలా రోజు ఫంక్షన్లకు వెళ్ళి కార్తీక మాసంలో పూజలు అలాగే చేసుకోవడం వలన ఇదిగోండి ఇలాగా మొత్తం అంతా చిందరవందరగా అయిపోయిందండి. నేను మా బెడ్రూమ్లో చక్కగా మాకు ఒక వార్డ్రోబ్లో అరలు కాకుండా హ్యాంగింగ్స్ లాగా ఉంటాయండి. ఏదన్నా ఎక్కడికైనా వెళ్ళి రావడం, మనం ఆ శారీని అలా కబోర్డ్లో పెట్టేయడం జరుగుతుందండి. వాటిలన్నిటిని నేను ఎలాగా ఆర్గనైజ్ చేసుకున్నానో మీకు చూపిస్తాను చూడండి. చక్కగా మనం మా అక్కగారి పిల్లలందరూ అడుగుతారు, పిన్ని నువ్వు ఎంత బాగా మెయింటైన్ చేస్తావో చక్కగా శారీస్ని, కానీ స్పీడ్గా అన్ని పనులు చేసేసుకుంటావు అంటారండి. వీడియోలు కూడా అంత స్పీడ్గా డౌన్లోడ్ చేస్తున్నావు, నీకు ఎలా కుదురుతుందని అడుగుతారండి. అందుకని చెప్పి నేను ఎక్కడికైనా సరే వెళ్ళాలనుకున్నప్పుడు వారం రోజుల ముందుగా నేను ఇగో చూడండి వార్డ్రోబ్లో చక్కగా ఈ విధంగా ఏర్పాటు చేసుకుంటాను. వారానికి సరిపడా చీరలు అవి ఎలా సర్దుకున్నానో మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఈ విధంగా చీరలు, అలాగే వాటి మీద బ్లౌజులు కూడా చక్కగా ఇలా ఏర్పాటు చేసుకుంటానండి. అలా ఏర్పాటు చేసుకుంటే మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు మనం స్పీడ్గా రెడీ అయిపోవడానికి వీలుగా ఉంటుంది. ఇలా ఏర్పాటు చేసుకోవడం వల్ల మనం ఒక వారం రోజులకు సరిపడా ఏడు శారీసు, అలాగే వాటి మీదకి బ్లౌజులు, కావలసిన ఐటమ్స్ అన్నీ కూడా ఇలా దగ్గర పెట్టేసుకుంటే మనకి ఎంతో ఈజీగా స్పీడ్గా రెడీ అవ్వడానికి కుదురుతుందండి. అలాగే ఇంకొక వార్డ్రోబ్లో చక్కగా నేను చూడండి ఏ విధంగా సర్దుకున్నానో కాస్ట్లీ చీరలన్నీ మా దగ్గర పెట్టుకుంటానండి. మామూలు కాస్ట్లీ కూడా కొంచెం అదే ఒక అరలో పెట్టుకుంటాను. అలాగే లాస్ట్లో చూడండి కొన్ని చీరలు ఈ విధంగా, అలాగే జర్నీ బ్యాగ్ కానీ అవన్నీ కూడా దగ్ నా బెడ్రూమ్లోనే పెట్టుకుంటాను. ఇగోండి కొత్త శారీస్, అలాగే బెడ్షీట్స్, టవల్స్ అన్నీ కూడా పై అరలో సర్దుకున్నాను. కొత్తగా కొన్నవన్నీ కూడా అలాగ ఒక అరలో పెట్టుకుంటే మనకి వీలుగా ఉంటుందండి.
అలాగే చూపించాను కదండి మొదట నేను చిందర వందరగా అన్నీ ఎన్ని బ్యాగులు అలాగ వచ్చేసినాయో అవన్నీ ఒక బ్యాగులో సర్దుకుని మిగిలినవన్నీ కూడా ఇలా రెండు బ్యాగుల్లో ఉన్న కవర్లన్నీ అలాగే ప్యాకింగ్కి వచ్చిన కవర్లు ఏంటి అన్నీ కూడా ఈ విధంగా సర్దుకున్నానండి. అదేవిధంగా ఇదిగోండి పదిహేను రోజులకు ఒకసారి ఈ విధంగా నేను అన్నీ ఒక్కో రూము శుభ్రం చేసుకుంటాను. ఎప్పుడైనా సరే అశ్రద్ధ చేయనండి అస్సలు. ఈ విధంగా సర్దుకోవడం నాకు చాలా ఇష్టపడతాను. మీకు కూడా ఈ అలవాటు ఎంతమందికి ఉందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఇదిగోండి చూపించాను కదండి, ఈ విధంగా నేను శారీస్ అన్నీ.